మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలైన మీ అందరికీ ప్రత్యేకంగా వందనాలు, నూతన సంవత్సర శుభాకాంక్షలు. రాబోయే దినాల్లో మెండైన దీవెనల చేత, కృప చేత మిమ్మల్ని మీ కుటుంబాలను మెండుగా దీవించునుగాక. దేవుని మహాకనికరమేగా. ఈరోజు చూస్తామని మనం అనుకోలే, కానీ చూపించాడు దేవుడు, నమ్మదగినవాడు. కృతజ్ఞత కలిగి ఆయనతో నడవాలి. ఈ ప్రారంభంలోనే దేవుడు ఒక చక్కని వాగ్దానం ద్వారా మీతో మాట్లాడుతున్నాడు, జాగ్రత్తగా వినండి. ద్వితీయోపదేశకాండం రెండో అధ్యాయం ఏడో వాక్యంలో ఒక భాగం నేను చదువుతున్నాను. నీ దేవుడైన యెహోవా నీకు తోడుగా ఉన్నాడు, నీకేమీయూ తక్కువ కాదు. నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడు, నీకేమీయూ తక్కువ కాదు. విన్నారా? దేవుడు తోడై ఉంటే వాళ్ళ జీవితాల్లో ఏమీ తక్కువ కాదు. రాబోయే సంవత్సరం ఎలా ఉంటుంది అనుకుంటున్నారు కదా, ఈ సంవత్సరం ఏం జరుగుతుందని, ఎలాంటి పరిస్థితులు వస్తాయో అని ఊహించుకుంటున్నారు. కానీ మీరు ఏం కంగారు పడబాకండి. కారణం ఏంటో తెలుసా? మన దేవుడు మనతో ఉండడానికి, నడవడానికి ఇష్టపడిన దేవుడు. ఆయన ఒక సంవత్సరం నుంచి మరొక సంవత్సరం మనలో ప్రవేశపెట్టాడు అంటే అది ఆయన కృప. అందుకే ఈ కీర్తన రాసిన వ్యక్తి చాలా తేటగా అంటున్నాడు, మన దేవుడు ఎవరో తెలుసా? ఆయన మనతో ఉండే దేవుడు. ఉండడమే కాదు, ఏమీ తక్కువ లేకుండా నడిపిస్తాడు. ఇజ్రాయేలు అనే ప్రజలని ఐగుప్తు దేశంలో నుంచి విడిపించాడు. విడిపించి నడిపిస్తూ వెళితే ఏమీ తక్కువ కాలేదంటే ఆహారం తక్కువ కాలేదు, వారికి నీళ్లు తక్కువ కాలేదు. వారి ఆహారం కొరకు సమృద్ధైన పంటనిచ్చాడు, మన్నానిచ్చాడు, పూరేళ్ళనిచ్చాడు, తాగడానికి బండలో నీళ్ళు ఇచ్చాడు. తక్కువ అనే మాట వినబడకున్నట్లు మేఘాన్ని కప్పి వాళ్ళకి నీడ కలుగజేసి వాళ్ళ ప్రాణాలు సేదతీరేట్టుగా, విశ్రాంతిగా ఉండేట్టుగా, నెమ్మదిగా ఉండేట్టుగా నీడలో నడిపించాడు. అంత మాత్రమే కాదుగా, శత్రువులు చెలరేగినప్పుడల్లా ఆయన నేనున్నాను మీ పక్షాన, మీరు భయపడకండి అంటూ సమస్యలను పరిష్కరిస్తూ నడిపించాడు. కొన్నిసార్లు ఆటంకాలు వస్తాయిగా జీవితంలో, అడ్డుబండలు వస్తాయి. ఆయన అన్నాడు కదా, మీరు ఊరక నిలబడండి, ఈ సమస్య సముద్రం నేను పాయలు చేస్తాను, మీద పడుతున్న యోర్దాను నేను ఏకరాశి చేస్తాను. ఎంత చక్కని మాట అండి. ఇశ్రాయేలును ఆ విధంగా కంటికి రెప్పగా కాపాడుతూ నిమిష నిమిషానికి నీరు గడుతూ వచ్చాడట. కుడి పక్కన నీడగా ఉన్నాడట. అన్ని విషయాల్లో పక్షిరాజు తన పిల్లలను మోసినట్టు మోస్తూ వస్తున్నాడట. మరి ఈరోజు ఈ మాట విన్నాకైనా నిండు మనసుతో ఆయనకు వందనాలు చెప్పి, ప్రభువా నీవు మాకు తోడై ఉంటే ఏమీ తక్కువ కాదు, అందుకని నీవు మా దేవుడుగా, మేము నీ బిడ్డలుగా ఈ రోజున మమ్మల్ని నీ చేతిలో సమర్పించుకుంటున్నాం, మాతో కూడా బయలుదేరవా, మాకు తోడయ్యుండి రాబోయే దినాలన్నీ దీవెనకరంగాను తక్కువ లేకుండానట్లుగా దీవించి ఆశీర్వదించవా అని మీరు ఆయనను అడగగలిగితే ఆయన మీకు సమృద్ధిగా అన్నీ దయచేస్తాడు. ఆయన దగ్గర కృప ఉంది, ఆయన దగ్గర కనికరం ఉంది, ఆయన దగ్గర జ్ఞానం ఉంది, ఆయన దగ్గర ఐశ్వర్యం ఉంది, ఆయన దగ్గర ఉండవలసిన అన్నీ సమృద్ధిగా ఉన్నాయి. నీకేమీ తక్కువ కాదు. జ్ఞానమైనా సమృద్ధిగా ఉంటుంది, ఆయుష్ అయినా దీర్ఘాయుష్గా మార్చగలిగిన కృప ఉంది, అన్నీ దయచేస్తాడుగా. ఈరోజు నా సేవకుడిగా నూతన సంవత్సర శుభాకాంక్షలు మీకు తెలియచేస్తూ, ప్రభు చేతిలో మీ చేతుల్లో పెడుతూ, ఓ సేవకుడిగా సంవత్సర ప్రారంభంలో మీ కొరకు ఒక ప్రార్థన నేను చేయాలని కోరుకుంటున్నాను. కారణం ఏంటో తెలుసా? ఆయన నీతిమంతుడు, యథార్థవంతుడు, మాటిచ్చి నెరవేర్చగలిగిన వాడు. కనుక ఆయన తప్పనిసరిగా వాగ్దానాన్ని నిలబెట్టి నెరవేర్చగలిగిన దేవుడు గనక మీ జీవితం ధన్యకరంగాను, లోటు అనే మాట లేకుండా సమృద్ధి చేత సంతృప్తికరంగా ఆయన మిమ్మల్ని మీ కుటుంబాలని దీవించి నడిపిస్తా పోతున్నాడు. అందుకు మనసారా నేను స్తుతిస్తూ ఆయనకు వందనాలు చెబుతున్నాను. మీ కొరకు ఒక్క ప్రార్థన చేస్తాను, ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమను బట్టి ధన్యవాదాలు. చేసిన మేలు కొరకు వందనాలు, చేయబోతున్న కార్యాల కొరకు వందనాలు. నిజమే, గత కాలమంతా కంచి వేసి కాపాడు. రాబోయే దినాల్లో మీకేమీ తక్కువ కాకుండా నేను తోడై ఉంటానని ఇచ్చిన మాటను బట్టి వందనాలు. నడిపించండి, పోషించండి, ఆదరించండి, అద్భుతాలు జరిగించండి, సమృద్ధి చేత వాళ్ళని నడిపించండి. ఆరోగ్యం, సమాధానం, సంతోషం అన్నీ సమృద్ధిగా ఇంట్లో ఉండాలి. ఎవరి కన్నీళ్ళతో, వేదనతో చెడిపోయినా, విడిపోయినా, కలవరబడుతున్నా, ఆర్థికంగా చితికిపోయినా చరిత్ర మారాలయ్యా. నీ తోడయుండి వాళ్ళని నడిపించే క్షేమాన్ని, కుటుంబ సభ్యులకు రక్షణ కలగాలి, పిల్లలకు మంచి భవిష్యత్తు కలగాలి, వృద్ధులకు ఆరోగ్యం కలగాలి, కష్టార్జితం దీవెనకరంగా మారాలి, కుటుంబం అంతా రక్షణలో ప్రార్థనలో పెంచబడాలి. అట్టి దేవుడిగా కార్యాలు చేసి పేరు పేరునా బిడ్డలను దీవించుమని యేసు శక్తి కలిగిన నామాన్న ప్రార్థించి విన్నవించి వేడుచూ ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రభు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.